Hello friends, welcome to my channel. ఈరోజు నేను హార్వెస్ట్ చేసే పూలను చూసేద్దాం రండి. వైట్ రోజ్, వైట్ పైన పింక్ కలర్. ఈ వైట్ మీద పింక్ కలర్సే ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈరోజు హార్వెస్ట్ చేయడానికి. ఇవి చూసారా, 3 ఫ్లవర్స్, 3 వచ్చినా కూడా చాలా బాగా వచ్చాయి. ఇది ఇంకో పింక్, ఇది కూడా వైట్ మీద పింకే, కొంచెం లైట్గా ఉంది కదా. ఇది కూడా ఫ్రెండ్స్ వైట్ మీద పింకే. ఈ చెట్టుకి కూడా 3 ఫ్లవర్స్ వచ్చాయి. ఇది పంజాబీ గులాబీ అనమాట, కానీ చూడ్డానికి చాలా బాగుంది కదా. ఇప్పుడు నేను కోసిన అన్ని గులాబీలు చూసేయండి. మా ఫ్లవర్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.